హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel D boutique అండి. అండ్ అలాగే పార్లర్ క్లాసెస్ అనేది మళ్ళీ స్టార్ట్ చేశాను కదండి, చూస్తూ ఉండండి. మీకు ఒకవేళ నచ్చితే ట్రైనింగ్ అవుతూ ఉండండి. అలాగే ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఎప్పుడైనా సరేనండి చెవులో ఆయిల్ అనేది 100% వేసుకుంటానండి. నేను చాలా వరకు చాలామంది నేను చెవులో నూనె వేసుకోవాలి అని అన్ని ఏం చేస్తున్నావే అని సడన్గా నాకు కాల్ వచ్చిందనుకోండి, మా ఫ్రెండ్స్ నుంచి కానీ ఇలాగే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇలా కాల్స్ చేస్తే సడన్గా కాల్ చేశారనుకోండి, ఏం చేస్తున్నావంటే నేను ఇలా ఆయిల్ వేసుకుంటున్న చెవులలో అని అంటే, చెవులు ఆయిల్ వేసుకుంటారు ఎవరైనా, నిద్రమొహం వేసుకుని అట్లా వేసుకోవద్దు అది ఇది అని చెప్పేసి అనేవాళ్ళు. కానీ వాళ్ళు ఎవరు చెప్పినా నేనైతే విననండి. మా అమ్మగారు వాళ్ళు, మా నానమ్మ వాళ్ళు మాకు చిన్నప్పటి నుంచి కూడా చెవులలో ఆయిల్ అనేది వేసేవాళ్ళు. నేను నా బాబుకి కూడా పుట్టినప్పుడు ఆయిల్ వేయద్దు, చెవులలో వేయద్దు, ముక్కులలో వేయద్దు అని చెప్పారు. కానీ నేను వేసానండి. ఈ రోజు వరకు కూడా వాడికి నిమోనియా వచ్చిందని కానీ, లేకపోతే బాగా జలుబు అయ్యి, జలుబు ఎవరికైనా అవుతుందండి, అవుతుంది, కానీ తగ్గుద్దండి మా బాబుకి ఒక 3-4 డేస్లో. కొంతమంది పిల్లలకి జలుబు ఎక్కువైపోయి హాస్పిటల్లో పెట్టి అసలు <clears throat> మస్తు డబ్బులు పెట్టేసుకొని బయటకు వస్తారు. సో దేవుడి దయ వల్ల ఈ రోజు వరకు కూడా నేను మా బాబుకి వేలల్లో అంటే ల్యాక్స్లల్లా అట్లయితే ఖర్చు పెట్టలేదండి. ఒక్కసారి మా బాబుకి వైరల్ ఫీవర్ వచ్చి నేను ఒక్కసారి ఒక 2400 పెట్టాను అంతే. ప్లస్ ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు ఒక 200 300 మినిమం, అంతకు మించి అయితే ఎక్కువ ఎప్పుడు పెట్టలేదండి నేను. వేలకు వేలు హాస్పిటల్లో జలుబు అయ్యి దగ్గు వస్తుంది తగ్గట్లేదు అని నేను ఎప్పుడూ కూడా పెట్టలేదు మా బాబుకి. మా బాబు అప్పుడు కూడా వాడికి ముక్కులల్లో కనుక గోరువెచ్చటి నూనె అనేది, నువ్వుల నూనె అనేది వేసేవాళ్ళమండి బాగా. చెవులలో కూడా నూనె ఇప్పటికీ కూడా వాడికి నేను ఎప్పుడన్నా వేసుకుంటే వాడికి నేను వేసుకున్నప్పుడు కాకుండా మధ్య మధ్యలో ఎప్పుడైనా ఒకసారి అయినా సరే వాడికి వేస్తాను నేను ఆయిల్ అనేది. ఆయిల్ అనేది కంపల్సరీ చెవులలో అనేది వేసుకోవాలి. వేసుకుంటే ఏంటంటే మీకు ఆ చెవులు దిమ్మ అనకుండా ఉంటాయండి, మంచిగా ఉంటాయి అన్నమాట. ప్లస్ తొందరగా చెవుడు అనేది కూడా రాదు. ఎందుకంటే మనకి కడుపులో అంటే ఆకలేస్తే మనం ఫుడ్ అనేది మన హెల్త్ బాగుండడం కోసం ఫుడ్ అనేది ఎలా తింటామో చెవులలో ఆయిల్ అనేది కూడా అంతే అవసరం అండి, వేసుకోవాలి. వేసుకోకుండా అయితే ఉండొద్దు. మీకు ఒకవేళ కుదరకపోతే ఇష్టం లేకున్నా కనీసం ఒక 2 మంత్స్కో 3 మంత్స్కో ఒక్కసారైనా వేసుకోండి. వేసుకుంటే చాలా మంచిది ఆయిల్ అనేది. ఇది నేను ఇంత ఎందుకు చెప్తున్నానంటే నేను ఈరోజు అంటే మనం oil అనేది వేసుకోగానే అట్ట పడిపోతుంది కదండి oil చెవులో, మన కళ్ళల్లోకి వస్తుంది చూడండి, అది చల్లదనం అనేది తెలుస్తుంది మనకి, చెవులలోకి నుంచి కళ్ళల్లోకి వచ్చేది. అది అలా రావడం వల్ల నేను ఈ రోజు వరకు కూడా నాకు స్పెట్స్ అంటే కళ్ళు మసకలు వచ్చినాయి, కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు, కళ్ళకి ఏమంటారు కళ్ళల్లో పువ్వు వచ్చింది, అట్లా కొంతమంది కళ్ళ రెప్పల పొర తీయించుకోవాలనేది కానీ నాకు ఈ రోజు వరకు కూడా నాకు తెలీదండి. సో అందుకని 100% oil అనేది వేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మనము పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బాగా జలుబై తగ్గకపోతే మాత్రం గోరువెచ్చటి నూనె అనేది మనకి ముక్కులలో కొంచెం కొంచెం అనేది వేసుకున్నారనుకోండి, ఆ ముక్కులో ఉన్నది మొత్తం బయటకు వచ్చేస్తుందండి. చాలా రిలీఫ్ అనేది ఉంటుంది. ఇది ఒకసారి ఎప్పుడైనా మీరు ట్రై చేసి చూడండి. అలాగే మీరు oil అనేది చెవులో వేసుకొని వాళ్ళు ఒక్కసారి వేసుకొని ట్రై చేయండి. ఒక 2-3 సార్లకి మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. వేసుకోకముందు ఎలా ఉంది, వేసుకున్న తర్వాత ఎలా ఉందనేది చెప్తాను, తెలుస్తుంది అనమాట. అలాగే మనకి చెవులల్లో గూబిల్లాగా మొత్తం ఉంటుంది కదండి, అది గడ్డలు గడ్డలుగా అలా కూడా ఉండదండి, నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా చెవు అనేది oil అనేది వేసుకోవడం వల్ల మనము మంచిగా ఉంటుంది. అలాగే ఇన్ఫెక్షన్స్ కానీ చెవులల్లో కురుపులు కావడం కానీ నాకైతే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా అలా అవ్వలేదండి. చెవులలో కురుపులు అవ్వడం కానీ నా చిన్నప్పుడు అయ్యి ఉంటుంది, కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నాకు చెవులలో కురుపులు ఇలా ఏం అవ్వలేదు. ప్లస్ చెవు నొప్పి రావడం కానీ ఇలా అస్సలు ఉండదండి. 100% మీరు oil అనేది 100% మీరు oil అనేది వేసేసుకోవచ్చు. 20 డేస్కి కానీ, 1 మంత్కి కానీ, 2 మంత్స్కి కానీ ఒక్కసారైనా సరే వేసుకోవడానికి ట్రై చేయండి. నాకు గొంతు అనేది రావట్లేదండి, వాయిస్ అనేది ఎందుకో తెలీదు. అంటే కొంచెం ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను, డస్ట్ ఏమన్నా ఏమన్నా అది అయిపోయిందేమో, సో అందుకనే గొంతు బాగా పట్టేస్తుంది. అండ్ అలాగే ఇంట్లో ఉన్న మీ పిల్లలకి కూడా వేసుకోండి. అలాగే జలుబు అనేది మీ పిల్లలకి అయిందనుకోండి, గోరువెచ్చటి నూనె అనేది వేడి చేసి ముక్కులలో వేయండి ఫ్రెండ్స్. ఎక్కువ వేడి కాదండి, గోరువెచ్చటి వేడి, గోరువెచ్చగా తెలుసు కదా మీకు, గోరువెచ్చగా అనేది ఉన్నప్పుడు కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఆ oil అనేది వేయండి. 100% రిలీఫ్ అనేది ఉంటుంది. ప్లస్ తగ్గుద్ది కూడా తొందరగా. అది మీరు <clears throat> వేడి నూనె అనేది వేయడం వల్ల.
నేను నాకు జరిగింది కాబట్టి 100% నాకు రిజల్ట్ అనేది ఉంది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీరు కూడా oil అనేది వేసుకుంటారా చెవులల్లో లేదా అనేది నాకు కామెంట్ చేయండి. మా అమ్మ అంటారు oil వేసుకుంటున్నావా చెవులల్లో అనేసి అంటారు. లేదనంటే oil వేసుకోవాలి, లేకపోతే చెవులు వినపడవు, చెవులు దిమ్మన అనేది ఉంటుంది, మైండ్ పనిచేయదు, అది ఇది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. మన కడుపులోకి అన్నం ఎంత ఇంపార్టెంటో చెవులు oil వేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఏం చేస్తున్నావు వేసుకోకుండా, తెలివి లేదా నీకు, ఇంకా చిన్నపిల్లవవుతున్నావా తెలీదా అని చెప్పేసి మా మమ్మీ అరుస్తారండి నన్ను. సో 100 అంటే అందరి మమ్మీలు మనం వాళ్ళు ఏదన్నా చెప్తే వినకపోతే మన 100% ఇలాగే మాట్లాడతారనుకోండి. అలాగే మా మమ్మీ కూడా. ఇంకొకటండి, oil అనేది మనకి చెవులలో ఎంత ఇంపార్టెంటో మనం హెయిర్కి రాసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. మీకు ఇంట్రెస్ట్ అనేది అంటే oil రాసుకొని బయటికి వెళ్ళడం, oil రాసుకొని ఊరు వెళ్ళడము, లేదంటే ఇంట్లో ఉండడం మీకు నచ్చకపోతే నైట్ అనేది పెట్టేసుకొని మార్నింగ్ స్నానం చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? 3 డేస్కి 4 డేస్కి ఒక్కసారైనా సరే oil అనేది పెట్టుకుంటే చాలా మంచిది. మీ బ్రెయిన్ అనేది కూడా బాగా పనిచేస్తుంది oil పెట్టుకోవడం వల్ల. ఇది నేను ఏదో వీడియో కోసం అనేది చెప్పట్లేదండి. 100% మీరు oil అనేది ఒక 6 మంత్స్ వరకు మీరు అప్పుడప్పుడు మధ్య మధ్యలో అంటే 3 డేస్కి 2 డేస్కి 4 డేస్కి ఒక రోజు పెట్టుకొని తలస్నానం చేసినప్పుడు అలా ఒక 6 మంత్స్ ట్రై చేసి మీ రిజల్ట్ అనేది ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో అనేది నేను ఏదో వ్యూస్ రావడం కోసము లేకపోతే ఇది చేయడం కోసం అయితే కాదండి. నేను చేసిన దాన్ని నాకు రిజల్ట్ అనేది ఎలా ఉంది అనేది నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరేనండి 100% చెవులలో oil వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. చెప్తున్నాను కదండి, 100% ట్రై చేయండి, ఓకేనా? నేను మా హస్బెండ్కి కూడా అసలు oil అనేది అసలు ఇంట్రెస్ట్ ఉండదండి. oil నేను కంపల్సరీ నేను రాసుకున్నప్పుడల్లా ఆయనకు రాస్తాను. అలాగే చెవులలో కూడా వేస్తూ ఉంటాను అనమాట. చెవులలో ఎవరైనా oil వేసుకుంటారా అని తిట్టారు నన్ను, కానీ వేసుకోవాలి అండి, వేసుకుంటేనే మంచిది. మీరు ఒకవేళ మీకు మంచిగా అనిపించిద్ది వేసుకోవాలి, 100% మంచి రిజల్ట్ అనేది ఉంటుంది అనుకుంటే వేసుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పానని ఏం కాదు. అది ఇప్పుడు నేను నైట్ టైంలో వీడియో చేస్తున్నాను కాబట్టి నేను అనేది వేసుకోవట్లేదు. ఎప్పుడైనా సరే నేను చెవులో oil అనేది వేసుకున్నప్పుడు మీకు పెడతాను, ఓకేనా? ఆ వీడియో కూడా షార్ట్ వీడియో లాగా తీసైనా సరే పెడతానండి. నేనైతే ఇప్పుడు ఈరోజు ఇటు సైడ్ వేసుకొని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వేసుకొని అలాగే పడుకుంటానండి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. అది మొత్తం పోయిన తర్వాత మళ్ళీ ఇటు తిరిగి మళ్ళీ ఇటు వేసుకొని పడుకుంటాను అనమాట. అంటే మార్నింగ్ టైంలో.
అలా ఉంటే మనకి మంచిగా అనేది oil అనేది ఇంకిపోతుంది అనమాట. మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. అలాగే ఇంకా వీడియో అనేది ఎక్కువగా సాగదీయాలి అని అనుకోవట్లేదండి. చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, నాకైతే ఈ రోజు వరకు కూడా నాకు స్పెడ్స్ రావాలి. నేను స్పెడ్స్ డాక్టర్ దగ్గరికి అసలు వెళ్ళానండి. నాకు మొన్న ఆ మధ్యన 2 years back health బాగాలేనప్పుడు తప్ప నేను ఏ రోజు కూడా హాస్పిటల్కి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఆడికి వెళ్ళి అది చూయించుకోవాలి, ఎక్కడ మంచి డాక్టర్ ఉన్నాడంటే హెల్త్ ఇంతవరకు కూడా నాకు అలాంటి ఇష్యూస్ అనేది లేదండి దేవుడి దయ వల్ల. అంటే మనం తినే ఫుడ్, మనం ఉండే వాతావరణం దాన్ని బట్టే మనకి హెల్త్ అనేది కూడా ఉంటుంది. అలాగే మనం ఎప్పుడు కూడా టెన్షన్స్లో అనేది అస్సలు ఉండకూడదండి. టెన్షన్స్ ఉంటే వదిలేయండి, అది ఏ టైంకి ఎలా జరగాలని రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది. టెన్షన్ అనేది అస్సలు పెట్టుకోవద్దు, నథింగ్ అనమాట. ఇప్పుడు మీరు టెన్షన్ పెట్టుకున్నా మీకు జరిగేదైతే మానదు కదండి. సో టెన్షన్ పెట్టుకున్నా జరిగేది ఆగదు, టెన్షన్ పెట్టుకోకున్నా ఏమంటారండి, జరగకుండా ఉండదు అనేది అయితే ఏమీ లేదు. ఓకేనా? ఏది జరిగే టైంకి అది జరుగుతుంది. అలాగే అనుకొని మీరు ఒక ముందడుగు అలా వేయండి. నేను చెప్పింది కూడా ట్రై చేయండి ఒకసారి. ఒకవేళ మీకు మంచిగా అనిపిస్తే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ చేయండి. మీరు అలా 6 months వరకు వేసుకుంటూ ఉంటే మీకు రిజల్ట్ అనేది 100% తెలుస్తుందండి. అలాగే కళ్ళు ఏమంటారండి, ఈ మధ్యన నాకు సరిగ్గా ఏమంటారు నిద్ర లేక మధ్యన స్టిచ్చింగ్ అనేది బాగా చేసి ఇలా కళ్ళు అనేది ఇలా అయిపోయినాయండి. బ్లాక్నెస్ అనేది ఇవి కూడా నేను పోగొట్టుకోవాలి తప్ప నాకు ఒక థైరాయిడ్ తప్ప నాకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేది కూడా ఏం లేదండి. థైరాయిడ్ కూడా నా మ్యారేజ్ అవ్వకముందు వచ్చిందనమాట. నాకు ఈ రోజు వరకు కూడా నాకు ఎలాంటి ఇది లేదు. ఓకేనా ఫ్రెండ్స్? అందుకనే మీ హెల్త్ అనేది మీ చేతుల్లోనే ఉంది, బాగా చూసుకోండి. ఫుడ్ అనేది బాగా తినండి. అలాగే మంచిగా oil అనేది పెట్టుకోండి. మన బాడీకి ఫుడ్ అనేది ఎంత అవసరమో మన బ్రెయిన్ అనేది షార్ప్గా పనిచేయాలంటే దానికి oil కూడా అంతే అవసరం ఫ్రెండ్స్. ఓకేనా? ఇది మా అమ్మగారు చెప్పారండి. సో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. 100% ట్రై చేస్తారని నేను అనుకుంటున్నానండి. Thank you so much. మంచి నేను త్వరలోనే మన యూట్యూబ్ గురించి ఒక గుడ్ న్యూస్ అనేది మీతో షేర్ చేసుకుంటానండి. అది 1 month పడుతుందా, 2 months పడుతుందా, 3 months పడుతుందా తెలీదు, కానీ 100% మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ బై అండి. Thank you so much.